ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
జ్ఞాన హాస్పిటల్ ఆధ్వర్యంలో నెల్లూరులోని ఇందిరాభవన్ రోడ్డులో ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం ఘనంగా నిర్వహించారు. సందర్భంగా జ్ఞాన హాస్పిటల్ వైద్యులు కాటంరెడ్డి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ఊపిరితిత్తుల వ్యాధి పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. వ్యాధి రాకముందు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. బెంగళూరు, హైదరాబాద్, చెన్నై మహానగరాలకు ధీటుగా వైద్య సేవలు నెల్లూరులో అందుబాటులో ఉన్నాయన్నారు. నాణ్యమైన వైద్యాన్ని అందించడమే లక్ష్యంగా తమ వైద్యశాలలో సేవలు అందిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ మా సేవలను ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు.
బృందం పెద్దదే. కాటంరెడ్డి కౌశిక్ రెడ్డి. సో నేను ఊపిరితిత్తుల వైద్య నిపుణుడిని, అంటే ఇంటర్వెన్షన్ పల్మనాలజిస్ట్ని, ఇక్కడ జ్ఞాన చెస్ట్ హాస్పిటల్ నెల్లూరులో ఉంటుంది. ఈరోజు మా జ్ఞాన చెస్ట్ హాస్పిటల్లో ఒక చిన్న ఫ్రీ క్యాంప్ అనేది కండక్ట్ చేసామండి. ఇది ఎందుకంటే జనాలకి కొంచెం అవేర్నెస్ పెంచడానికి, ప్లస్ ఇంకోటి ఏంటంటే చాలామందికి ఊపిరితిత్తుల వైద్యం అందించుకోలేని వాళ్ళకి మేము ఫ్రీగా ఇక్కడ కండక్ట్ చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు నెక్స్ట్ 3-4 మంత్స్ అనేది కొంచెం రైనీ సీజన్, వింటర్ సీజన్ కాబట్టి కొంచెం అవేర్నెస్ కోసం ప్రజలు, అంటే మా పేషెంట్స్ కొంచెం క్రానిక్గా ఉంటారు ఊపిరితిత్తుల సమస్యలతో, అంటే దీర్ఘకాలంగా ఉండే వాళ్ళకి మేము ఇప్పటి నుంచే కొంచెం ప్రికాషనరీ మెథడ్స్గా ఈరోజు ఈ ఫ్రీ క్యాంప్ అనేది కండక్ట్ చేయబడుతుంది. ఇదొకటే కాదు, మరీ ఇంకెన్నో కండక్ట్ చేస్తాము ఫ్యూచర్లో కానీ, సో that వాళ్ళకి వైద్యం అనేది కరెక్ట్గా అందించే బాధ్యతగా మేము తీసుకొని మా టీం అంతా ఈరోజు మేము కొంచెం ఫ్రీగా చేద్దామని డిసైడ్ అయ్యాము. నేను నా కెరియర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇదే నా ఫస్ట్ క్యాంపు. నా ఫస్ట్ క్యాంపుకే జనాలు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఇప్పటికీ మేము స్టార్ట్ చేసి 9 o'clock start చేసాము. ఇప్పుడు 1 గంట అయింది. ఆల్మోస్ట్ ఒక 20-25 పేషెంట్స్ వచ్చారు. అంటే చాలామందికి ఎంత డిమాండ్ ఉందంటే మనం కరెక్ట్గా మందులు అవన్నీ అందించి వాళ్ళకి కరెక్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి వాళ్ళకి తగ్గే బాధ్యత అంతే. దాని తర్వాత ఇంకెక్కడికి వెళ్ళకుండా మా దగ్గరికే రావాలని వాళ్ళు చూపించుకోవాలా, వాళ్ళు కంటిన్యూ చేసుకుంటా. ఎందుకంటే ఇంకో దగ్గరికి వెళ్తే ఇంకోటి రాస్తారు, ఇంకో దగ్గరికి వెళ్తే ఇంకోటి అవుతుంది. అందులో గవర్నమెంట్ సదుపాయాలకి తక్కువగా మేము అందుకని ఈరోజు మా అంతా కంపెనీలు, ఫార్మా కంపెనీసు వాళ్ళందరూ కానీ మాకు సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ వల్ల మేము ఏంటంటే ఇట్లాగా నాణ్యతమైన మందు, అంటే మంచి మందు ఈరోజు ఇస్తున్నాము. అది వాళ్ళకి మంచి అవకాశం కానీ ఇలాగా వచ్చి తీసుకున్నందుకు. ఏంటంటే ఊపిరితిత్తుల సమస్యలు దగ్గు అనుకొని ఆయాసం అనుకొని వదిలేస్తున్నారు. సో ప్రాబ్లం ఏంటంటే దగ్గుకు దగ్గు మందు, ఆయాసానికి ఆయాసం మందు ఇస్తే సరిపోదు. అది ఏందని నిర్ధారించి దానికి మందులు ఇస్తేనే 100% ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది ఈ రోజుల్లో. ఓకే, ఎందుకంటే టెక్నాలజీ అడ్వాన్స్మెంట్స్ అన్నీ వచ్చేసిన తర్వాత కూడా మనం ఇంకా చేయబట్టుకొని నాడి చూడే సమస్యలు రోజులు లేవు ఈరోజు. ఓకే, అంతా ఎక్స్రేలు సిటీలు వచ్చేసాయి కాబట్టి అడ్వాన్స్డ్ మెడిసిన్స్, రీసెంట్ మెడిసిన్స్ ఏదైతే ఉన్నాయో అవే యూజ్ చేసి వాళ్ళకి తగ్గించే బాధ్యతగా తీసుకుంటాం. మేము ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాం. ఎప్పుడు మీరు మా ఫోన్ నెంబర్స్కి కానీ కాంటాక్ట్ చేయొచ్చు. క్యాంప్ అనే కాదు, మామూలుగా అయినా మేము ఇంతే చూస్తాము. క్యాంప్ అనేది ఫ్రీగా చేస్తున్నాము, తక్కువ మందులు ఇస్తున్నాము అని కాదు, అది ఒరిజినల్గానే మనస్ఫూర్తిగా చేస్తున్నాము. సో దీనికి అందరికి అంగీకరణ ఉండాలా, ప్లస్ మీ అందరి సపోర్టు మాకు ఎప్పటికీ ఎల్లకాలం అవసరం ఉంటుంది. ఓకే.
సార్, ఊపిరితిత్తుల్లో జలుబు, దగ్గు అనే కాకుండా కొన్ని సిమ్టమ్స్ ద్వారా మనం ఇక్కడ ఇన్ఫెక్షన్ ఉంది, ఆ సమస్య తెలుసుకుంటే దాని.
దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ముక్కు తుమ్ములు, జలుబు, ఛాతి నొప్పి రావడం, ఇలా పిల్లి కూతలు రావడం, లేకపోతే దగ్గితే రక్తం రావడం, వెయిట్ లాస్ అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా వెయిట్ లాస్ అవుతున్నాయంటే ఇవన్నీ ముఖ్య గమనికలండి. అంటే ఇవన్నీ వచ్చినప్పుడు మీరు మా దగ్గరికి సంప్రదించాలా. సంప్రదించినప్పుడు ఏమవుతుందంటే మేము దాన్ని ఎవాల్యుయేట్ చేస్తాం, అంటే చూస్తాం, ఏదైనా పరీక్షలు ఎక్స్రేనో సిటీ స్కానో చేసి మీకు అది ఏంటి రీజను, ఎందుకు వస్తుందని చెప్పి దానివల్ల మనకు వచ్చిన డిసీజ్ ఏంటి అంటే జబ్బు ఏంటి అని చూసి నిర్ధారించి దాని తర్వాత మెడిసిన్ ఇస్తామండి. ఇవన్నీ మేము ఎందుకు చేస్తున్నాము అంటే ఒక అవేర్నెస్ పెంచడానికి. ఏంటంటే మీకు వచ్చినప్పుడు మీరు మా దగ్గరికి సంప్రదించితే మేము దానివల్ల మీకు మందులు ఇచ్చి మీ వైద్యం ఇస్తామండి. సో that మీరు హ్యాపీగా ఉండొచ్చు అనే ఒక ఉద్దేశంతో మేము ఈ ఒక్క క్యాంప్ అనే కాదు, ఇంకా ఎన్నో క్యాంపులు తయారు చేస్తాం. ఇది మా, మీరు అన్నట్టు ఇది మా ఫస్ట్ స్టెప్. ఈరోజు మొదటి అడుగు వేసాము ముందుకి, ఇంకా మరి ఎన్నో వేసి జనాలకి ఫ్రీ సర్వీస్ ఇవ్వాలనే ఒక ఆశతో, ఒక ఆలోచనతో.